ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 18 నెలలు దాటిపోతూ ఉంది. ప్రభుత్వం ద్వారా నుంచి వాళ్ళు ఎటువంటి పనులు చేయాలో అది వదిలేసి ycp కార్యకర్తలు రౌడీలు, వీళ్ళు రౌడీ మోకలు అని సంబోధిస్తూ అనితా మేడం గారు ఈ రోజున అసలు ఆ మారణ కాండానికి బీజం వేసిందే కూటమి ప్రభుత్వం కదా. వినకొండలో చూస్తే రషీద్ హత్యతో చూసుకుంటే నడి రోడ్డు మీద వేసి హత్య చేసింది అందరూ, ఆంధ్రప్రదేశ్ మొత్తం చూసింది. ప్రతి ఒక్క ycp కార్యకర్తని ఎట్లాగా హింసించారో, ఎట్లాగా రోడ్ల మీద పరిగెత్తించి ఇది చేశారో రౌడీ మూక అనేది ఎవరికైనా అందరికీ తెలుసు. ఈ రోజున మీరు ycp కార్యకర్తల్ని రౌడీ మూకలు, రౌడీ గ్యాంగ్ అని చెప్పి సంబోధిస్తున్నారు. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు అనిత గారు. ఈ రోజున వేల కోట్లు వచ్చేస్తున్నాయి మనకు పెట్టుబడులు, వీళ్ళని చూసి భయపడిపోతున్నారు. అసలు బీజం వేసిందే మీరు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వమే కదా ఇట్లాగా రౌడీజాన్ని ప్రోత్సహిస్తుంది, ఈ రకంగా అల్లర్లు చేపిస్తుంది కూటమి ప్రభుత్వం కాదా అని చెప్పి సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను.